భారత స్వాతంత్ర సమరయోధుడు, హిందుస్థాన్ రిపబ్లికన్ అసోసియేషన్ వ్యవస్థాపకుడు అస్ఫకుల్లా ఖాన్ నూట ఇరవై ఐదవ జయంతిని విశాఖలో ఘనంగా నిర్వహించారు. ద్వారకానగర్ పౌర గ్రంథాలయంలో విశాఖ ముస్లిం కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పోలీసు ఉన్నతాధికారి సయ్యద్ ఇలియాజ్ మహమ్మద్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో విశ్రాంత డీజీపీ జె పూర్ణచంద్రరావు ఐపీఎస్ పాల్గొని మాట్లాడారు. కార్యక్రమంలో ఏయు విశ్రాంత professor doctor IM Iqbal, minority విద్యాభివృద్ధి డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ ఖాజా రహమతుల్లా, న్యాయశాఖ ఉద్యోగుల అసోసియేషన్ అధ్యక్షులు ఎండి ఫసీయుద్దీన్, టీడీపీ సీనియర్ నాయకులు అబ్దుల్ చిన్ రెహమాన్, కార్పొరేటర్ బర్కత్ అలీ, ఎండి లుక్మాన్, అఫ్సర్ ఖాన్ తదితరులు పాల్గొన్నారు. ముందుగా అస్ఫకుల్లా ఖాన్ చిత్రపటం వద్ద అందరూ పూలు ఉంచి నివాళులర్పించారు. చివరిగా కార్యక్రమ నిర్వాహకులు సయ్యద్ ఇలియాజ్ మహమ్మద్ అందరికీ ధన్యవాదాలు తెలిపారు.
భారత స్వాతంత్ర్య సంగ్రామంలో ఎంతో మంది యువకులు వాళ్ళ ప్రాణాలను అర్పించారు. మనకి భగత్ సింగ్ గురించి తెలుసు, చంద్రశేఖర్ ఆజాద్ గారి గురించి కూడా తెలుసు. మరి అదే పాపం కానీ అష్ఫకుల్లా ఖాన్ గారి గురించి ఎవరికి తెలియదు, ఆయన త్యాగం గురించి ఎవరికి తెలియదు. ఆయన్ని బ్రిటిష్ ప్రభుత్వం ఉరిదీసింది. ఆయన హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్లో పనిచేశారు. ఆయన ఈ భారతదేశ స్వాతంత్రానికి ఆయన ప్రాణాలని లెక్క పెట్టకుండా సేవ చేస్తే ఆయన గురించి భారతదేశంలో ఎక్కడా ఆయన పేరు వినపడని పరిస్థితి. ఇది ఎంత అన్యాయం చెప్పండి. వారి జయంతి సందర్భంగా ఈ రోజున విశాఖ నగర ముస్లిం మిత్రులందరూ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. వారి పేరు ఊరు ఊరు వాడ వాడ వినపడే విధంగా ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ పనిచేస్తుందని చెప్తున్నాను. ఈ రోజున అన్ని జిల్లా కేంద్రాల్లో మా పార్టీ తరఫున ఆయన జయంతి వేడుకలు నిర్వహిస్తున్నాం. మరి ఎంతో మంది సమాజంలో గొప్పగా పనిచేసిన వాళ్ళకి అటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ మరి వాళ్ళ పటాలకి పూలమాలలేసి దండం పెడతా ఉంటారు. మరి ఎందుకు అష్ఫకుల్లా ఖాన్ గారి పటానికి ఎందుకు చేయరు చెప్పండి? సూటిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి మరి అపోజిషన్ లీడర్ జగన్మోహన్ రెడ్డిని ఇద్దరిని కూడా ప్రశ్నిస్తున్నాం. మరి ఎవరి కోసం వీళ్ళు త్యాగాలు చేస్తున్నారు? ఈ నాయకులు ఎవరి కోసం పనిచేస్తున్నారు? మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, క్రిస్టియన్ సోదరుల కోసం వారి ఎవరైతే అమరవీరులు ఉన్నారో వారి వర్గాలకు చెందినటువంటి మహాపురుషులైనటువంటి అష్ఫకుల్లా ఖాన్ గారి లాంటి వాళ్ళని స్మరించకుండా మరి ఈ రాష్ట్రంలో రాజకీయాల్ని ఎలా నిర్వహిస్తున్నారని చెప్పి సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఈ రోజున మనం అష్ఫకుల్లా ఖాన్ గారి గురించి చెప్పారు బాగానే, మనకు అన్ని విషయాలు తెలిసిన నేను అది మళ్ళీ నేను చే చెప్పదలుచుకోను. అయితే అంతటి మహావీరుడు త్యాగాలు మనకి ఎందుకు తెలియట్లా, ఎందుకు ఇంకా మనం అంధకారంలో ఉన్నాం అనేది మనం తెలుసుకోవాలి. ఈ రోజున ఈ దేశంలో ఉన్నది ఏంటంటే రెండు రకాలైనటువంటి వివక్షలతో ప్రజలు బాధలు పడుతున్నారు, మత వివక్ష, కుల వివక్ష. ఇది మత వివక్షకు నిదర్శనం. మనకి భగత్ సింగ్ గురించి తెలుస్తుంది, చంద్రశేఖర్ ఆజాద్ సేవల గురించి తెలుస్తాయి, కానీ అష్ఫకుల్లా ఖాన్ గారి గురించి తెలియదు. ఇది ముస్లిం ప్రజలందరూ గమనించాలి. ఎందుకు ఇలా జరుగుతుందని, ఎవరు దీనికి కారణం?
ఎవరినైతే మనం ఎవరినో ఎక్కడనో పట్టుకోక్కర్లా, మనం ఓట్లు ఎవరికి వేస్తున్నాం, మనకున్న నాయకులు ఎవరైనా సరే ఇక్కడ ఇక్కడ ఎమ్మెల్యేలు కానీ ఇక్కడ ఎంపీలు కానీ ఈ విషయాన్ని గుర్తించారా? మనం వాళ్ళకే కదా ఓట్లేసి గెలిపిస్తున్నాం, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎందుకు ఇది గుర్తించట్లా? ఇది మనం గమనించాలి. అలానే ఇక్కడ ఉన్నటువంటి మంత్రులు కానీ లేకపోతే ముఖ్యమంత్రి కానీ మాజీ ముఖ్యమంత్రులు కానీ ఎందుకు ఈ విషయాన్ని గుర్తించట్లా? ఎందుకంటే వాళ్ళ వర్గాలకి చెందిన వాళ్ళు కాదు కాబట్టి. దీన్నే వివక్ష అంటారు. ఇది రాజకీయ వివక్ష. ఇది అన్ని రంగాల్లో ప్రతిబింబిస్తోంది, ఒక్క రంగం కాదు. ఈ రోజున ముస్లిం సోదరులు మన రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభా కనుక చూసుకున్నట్టయితే తమిళనాడు కన్నా జనాభా ఎక్కువ. ఇక్కడ తమిళనాడు ప్రాంతంలో ఉన్నటువంటి ముస్లిం జనాభా కన్నా ఆంధ్రప్రదేశ్, నేను తెలంగాణ గురించి మాట్లాడట్లా, ఓన్లీ ఆంధ్రప్రదేశ్ ముస్లిం జనాభా చాలా ఎక్కువ. అక్కడ ఎంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారో తెలుసుకోండి ఒకసారి. తమిళనాడులో తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ముగ్గురే ముగ్గురు ఎమ్మెల్యేలు. ఇంకా మనం వాళ్ళకన్నా ఎక్కువ అండి, వాళ్ళకన్నా తక్కువ ఎమ్మెల్యేలు ఎందుకుంటున్నాం? మనం అది గమనించాలి. ఎక్కడ నష్టం జరుగుతుంది? మనం లెక్కలేస్తే లెక్కల ప్రకారం చూడండి ఇక్కడ ఇందులో ఏంటంటే జనాభా దామాషాలో కనుక చూసుకున్నట్టయితే దాదాపుగా ఎనిమిది శాతం ముస్లింలు ఉన్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి సర్వే ఆధారంగా ఇచ్చిన డేటా. చాలా మంది మన మిత్రులు అనొచ్చు, ఎందుకు కాదండి మాది పదిహేను, పద్నాలుగు, పదమూడు అని చెప్పి విభేదించవచ్చు ఈ నంబర్తో. నేనంట ఎనిమిది శాతం ఉంటే నూట డెబ్బై ఐదు సీట్లు ఉన్నటువంటి అసెంబ్లీలో ముస్లింలు ఎంతమంది ఉండాలా? పదమూడు మంది ఉండాలా? కానీ ముగ్గురే ఉన్నారు. ఎనిమిదికే దిక్కులేదు, రేపు పదిహేను శాతం అంటే దానికేంటి దిక్కు చెప్పండి. ఇది మనం గమనించాలా. అలానే బీసీలు నలభై ఐదు శాతం ఉంటే, బీసీల్లో నలభై ఐదు శాతం అంటే హిందూ బీసీలు, అది లెక్కేశారు. దాని ప్రకారం నలభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ ఎంతమంది ఉండాలా? నూట డెబ్బై ఐదులో దాదాపుగా ఎనభై ఐదు మంది ఎమ్మెల్యేలు ఉండాలి బీసీలు. అంటే జనాభా దామాషా పద్ధతిలో ఎస్సీ ఎస్టీలకి రక్షణ ఉంది. జనాభా దామాషా పద్ధతిలో ఎమ్మెల్యేలు ఉన్నారు, అందుకని వాళ్ళకి బ్లూ కలర్ వేశాం. ఈ రెండు ముస్లిం వర్గం బీసీ వర్గానికి నల్ల రంగు వేశాం. ఇది ఏమైనా చూసారా మీరు? నేను అనేది ఏమంటే రెడ్ కలర్ లో ఎవరున్నారు చూడండి. రెడ్ కలర్, రెడ్ కలర్ లో కమ్మారెడ్డి, తర్వాత ఇతర రాజులు, ఓసీ ఇతరులు. ఓసీ ఇతరుల పరిస్థితి కూడా అన్యాయంగానే ఉంది. వాళ్ళది నాలుగు శాతం ఉన్నా కానీ ఏడుగురే ఎమ్మెల్యేలు ఉన్నారు, నలుగురే ఎమ్మెల్యేలు ఉన్నారు. కానీ మిగిలినటువంటి కమ్మారెడ్లు ముప్పై ఐదు, ముప్పై రెండు, అరవై ఏడు మంది ఉన్నారు. వాళ్ళు ఉన్నదే ఎనిమిది మంది, ఎనిమిది వందకి ఎనిమిది మంది, వందకి ఎనిమిది మంది ఉంటే వాళ్ళది అరవై ఏడు మంది ఉన్నారు. వందకి ఎనిమిది మంది ఉన్న ముస్లింలు ముగ్గురు ఉన్నారు. ఇంతకన్నా ఏమైనా చెప్పాలండి? అన్యాయం. ఇక్కడ అన్యాయం ఇది సరిచేస్తే అష్ఫకుల్లా ఖాన్ గారి గురించి మనం ఎంత కావాలంటే అంత ఎన్ని పాఠమే, ఒక ప్రత్యేక పాఠమే ఉంటుంది.
స్కూళ్లలో, పాఠశాలల్లో లెసన్ ఉంటుంది దాని మీద. ఆయన ఏం చేశాడు, ఎలా చేశాడు, అప్పుడు కదా మిగిలిన వాళ్ళందరికీ అర్థమయ్యేది. ఎవరెవరు స్వాతంత్ర చరిత్రలో ముస్లింలు ఎంత గొప్పగా వాళ్ళ పాలు పంచుకున్నారో తెలియాలి కదా. ఇప్పుడు ఈ రోజున ఒక దుష్ప్రచారం జరుగుతుంది కదా. ఎవరైతే ఇందాక ఆయన బాహాటంగానే చెప్పారు మన రెడ్డి గారు, ఏమంటారు ఆయన, ఇంతవరకు స్వాతంత్రోద్యమంలో ఏమాత్రం పాలు పంచుకోని ఆర్ఎస్ఎస్ ముస్లింల్ని మిగిలిన భారతీయులందరికీ శత్రువులుగా ప్రకటించి ఒక యుద్ధాన్ని కల్పించే విధంగా ప్రవర్తిస్తుంది. మరి తెలియాలి కదా, తెలియాలంటే ఎవరు చెప్పుకోవాలండి? అంబేద్కర్ గురించి ఎవరు చెప్పుకోవాలా? జ్యోతిబాబు పూలే గురించి ఎవరు చెప్పుకోవాలి? ఈయన గురించి ఎవరు చెప్పుకోవాలి చెప్పండి? ఎవరిది ఎవరి సమస్య వాళ్లే పరిష్కరించుకోవాలా? ఎవరి పోరాటం వాళ్లే చేయాలా? మనం చెప్పుకోవాలా ఆయన గురించి? ఊరు ఊర వాడ వాడ ఈ విషయాన్ని తెలియజేయాలా? పోస్టర్లు వేయాలా? చెప్పాలా? మనం చెప్పినప్పుడే కదా మిగిలిన పిల్లలందరికీ తెలిసేది. ఈ రోజున ఇటువంటి ప్రోగ్రాం పెట్టడం ఎంత కష్టమైందో మీకు చెప్పాల్సిన అవసరం లేదు. మరి దీని వెనక అంత శ్రమించాను కాబట్టి నేను రాత్రి పడుకోగానే పొద్దున్న నాలుగు గంటలకు లేవాలా, మళ్ళీ ఫ్లైట్ ఏడు గంటల కంటే ఐదు గంటలకు బయలుదేరాలా, ఆరు గంటలకు రీచ్ అయ్యి మరి ఫ్లైట్ ఎక్కి రావాలా. నాకు మోటివేటింగ్ ఫ్యాక్టర్ ఏంటి చెప్పండి, నాకు ఏంటి ఉత్సాహాన్ని ఇస్తుంది ఇది, ఇక్కడికి రావాలనేటువంటి తపన ఎందుకు వస్తుంది? మనకు మీరందరూ కలిపి ఇక్కడ ఒక ప్రోగ్రాం నిర్వహిస్తున్నారు, ఆయన గుర్తించి ఆయన ప్రజల్లోకి చేరవేసే ప్రోగ్రాం. ఒక సాహస వీరుడు, అమరవీరుడు ఖాన్ గారి గారి సంగతి ప్రజలందరికీ చెప్పాలనే ఉత్సాహంతో మీరు అందరూ వస్తున్నారనేదే నాకు ఉత్సాహాన్ని నింపింది కాబట్టి నేను ఇక్కడికి వచ్చా. నేను చెప్తున్నా, ఈ రోజున ఒక వ్యాన్ తీసుకుని ఈయన బొమ్మ పెట్టి అందరు బయలుదేరి అక్కడ రికార్డెడ్ స్పీచ్ తో పాటు ఊరు ఊరు వాడు వాడ తిరిగి చెప్పాలి మనం. ఇది ఒక్కటి చేయండి, నెక్స్ట్ ఇయర్ ఈ టైంకి పరిస్థితులు మారిపోతాయి. ఎక్కడంటే అక్కడ ఆయన ఉత్సవాలు జరుగుతాయి, ఆయన జన్మదిన ఉత్సవాలు జరుగుతాయి. ఆయన వర్ధంతి రోజు డిసెంబర్ లో వస్తుంది. డిసెంబర్ లోనే కదా ఆయన్ని ఉరి తీశారు పంతొమ్మిది నాడు. ఈ పంతొమ్మిది ఉత్సవాన్ని బ్రహ్మాండంగా వైజాగ్ లో పదివేల మందితో నిర్వహించాలా. ఈ లోపున మీ సోషల్ మీడియా ద్వారా, ఎందుకంటే మెయిన్ మీడియా రాయరు, మన మనం వీరుడం కాదు వాళ్ళకి, వాళ్ళ వీరులు వాళ్ళకు ఉన్నారు. పొద్దున్న లేస్తే జగన్ గురించి, చంద్రబాబు గురించి ఒకరితో ఒకరు రాసుకుంటారు. ఈ పేపర్లో జగన్ గురించి తిడితే ఆ పేపర్లో చంద్రబాబు తిడతారు. అవి రెండు చదువుకుని మనం ఏదో అదే పెద్ద వార్త అనుకుని వాళ్ళ గురించి మనం బాధలు పడుతున్నాం, వాళ్ళకు ఓట్లేస్తున్నాం. మన గురించి పట్టించుకొని వాళ్ళకి మనం ఓట్లేస్తున్నాం. వాళ్ళ బాధలు మన బాధలు అయితున్నాయి, మన బాధలు వాళ్ళ బాధలు కావట్లా. మన బాధలు వాళ్ళ బాధలు అయితే ఈ జయంతిని వాళ్లే నిర్వహించేవాళ్ళు. అవునంటారు కదా?
ఈ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఈ తరం ఎవరైతే ఉన్నారో మనం ముసలోళ్ళం కావచ్చు, కానీ శక్తి ఉంది, ఎంతో కొంత శక్తి ఉంది. ఇంకేం చేయాలి చెప్పండి? ఏం అనుభవించాలా జీవితంలో? ఏం అనుభవించాలా? ఇట్లాంటి మంచి మెసేజ్ని ధైర్యంగా తీసుకెళ్లాలా. తీసుకెళ్తేనే కదా యూత్ వాళ్ళు లాభపడేది, లేకపోతే వాళ్ళకి దిక్కెవరండి? జనాభా దామాషా పద్ధతులు, చట్టసభల్లో ఎమ్మెల్యేలు కావాలా, ఎంపీలు కావాలా, రాజ్యసభ ఎంపీలు కావాలా, ఎమ్మెల్సీలు కావాలా, డిమాండ్ చేయాలా. ఈ వర్గాలన్నీ అటు ఏ వర్గాలు డిమాండ్ చేయాలి? ఏ వర్గాలైతే ఈ రోజున వాటికి ప్రాతినిధ్యం లేదు, ప్రాతినిధ్యం తక్కువ ఉన్న వర్గాలు ఖచ్చితంగా ఈ రోజున డిమాండ్ చేయాలి. ఇందులో సహేతుకంగానే ఉంది ఇది, ఇందులో తప్పేం లేదు. రెండే కులాలు ఈ రాష్ట్రాన్ని పాలిస్తాయా? మిగిలిన కులాలు ఎందుకు పనికిరావా? వాళ్ళకి మెరిట్ లేదా? వాళ్ళు చేతకాని వాళ్ళ? ఈ విషయాన్ని మనకు మనం ముందు ప్రశ్నించుకోవాలా. వాళ్ళని ప్రశ్నించుకోవడానికి ముందు మనం ఈ అవగాహనని ప్రతి పల్లెలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వర్గాలకి తేవాలా. ఒకళ్ళ కోసం ఇంకొకళ్ళు పనిచేయాలా. ముస్లింల కోసం బీసీలు పనిచేయాలా, ఎస్సీలు పనిచేయాలా, ఎస్టీలు పనిచేయాలా, బీసీలు మిగిలిన వాళ్ళ కోసం, ఇలా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళ కోసం పని చేయాలా, కలవాలా, మాట్లాడాలా. ఇక్కడ ఏదో ఆయన వీరుడు అంటే ఓన్లీ ముస్లింలు వస్తేనే కాదు, న్యాయం కాదు, అది చాలా అన్యాయం. అందరినీ కలుపు వెళ్ళాలి, మన ప్రోగ్రామ్స్ వాళ్ళు రావాలనే ధోరణిలో మనం తయారవ్వాలి, మనం కలవాలా. మనం కలిస్తేనే కదండి ప్రజాస్వామ్యం. మనం అందరం కలవకపోతే ప్రజాస్వామ్యం ఎందుకైతుంది? ఎవరో ఒక సీఎం అయ్యి ఎవరో ఒక వచ్చి వాళ్ళేదో ఏలుకుని వెళ్ళిపోతే వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి తేడా ఏంటి చెప్పండి? వాళ్ళకి బ్రిటిష్ వాళ్ళకి తేడా ఏంటి చెప్పండి? వీళ్ళంతా భారత బ్రిటిష్ నాయకులు, వీళ్ళు వాళ్ళు ఆ పాలనే చేస్తున్నారు. మన గురించి ఏం పాలన చేస్తున్నారు చెప్పండి? వాళ్ళు ఖచ్చితంగా గట్టిగా మనం అడగండి, నిజంగా ఏం చేస్తున్నారు వాళ్ళు మన గురించి? ఒక డేటా సెంటర్ అంటారు, డేటా సెంటర్ సంగతి ఏంటి చెప్పండి? ఎవరిచ్చారు అదానికి మొట్టమొదటిగా యాభై ఎకరాలు చెప్పండి నాకు? చంద్రబాబు నాయుడు. ఆయన దిగిపోయాడు. దిగిపోయినాక ఎవరు వచ్చారు? జగన్మోహన్ రెడ్డి. ఆయన ఏం చేశాడు? యాభై ఎకరాలు ఇచ్చిన దాన్ని రద్దు చేశాడు. ఆ తర్వాత ఏం చేశాడు? వాళ్ళకి ఏవో కథలు నడిచినాయి. కథలు నడిచినాక నూట ఇరవై ఎకరాలు ఇచ్చాడు. చంద్రబాబు యాభై ఇస్తే క్యాన్సిల్ చేసి ఈయన నూట ఇరవై ఎకరాలు ఇచ్చాడు. ఇప్పుడు ఆ నూట ఇరవై ఎకరాల్లో మళ్ళీ చంద్రబాబు వచ్చాడు, డేటా సెంటర్ వచ్చింది. దాని గురించి నువ్వు నువ్వు చేసింది పెద్ద పనికి మాలిన పని అని ఒకరినొకరు తిట్టుకుంటా కూర్చున్నారు. అంతేనండి జరిగేది అదేనా? డేటా సెంటర్ ఆగదు, అదానీ ఆగడు. సీఎంలు మారుతారు కానీ అదానీ పర్మనెంట్ ఉంటాడు. అదానీ ఎప్పుడు పర్మనెంటే, మారేది సీఎంలే. అంటే మీకు తెలుసు కదా, జిల్లా కలెక్టర్లు కమిషనర్లు మారుతూ ఉంటారు, మీరు అబ్జర్వ్ చేశారు కదా. అలా సీఎంలు మారుతున్నారు. ఈ వ్యవస్థ అదానీల చేతుల్లో, అంబానీల చేతుల్లో ఉండిపోయింది. మరి రెడ్డి గారు ఖచ్చితంగా నాకు సపోర్ట్ చేస్తారు ఈ విషయంలో సిపిఐ నుంచి. ఎందుకంటే C P I communist ideology is like science. ఎక్కడ ఎలా దోపిడీ జరుగుతుందో చెప్పేది కమ్యూనిస్ట్ ఐడియాలజీ, కానీ ఎలా అధికారం రావాలో చెప్పేది కాన్షీరామ్ ఐడియాలజీ.
మేమెంతున్నాం కులాల వారిగా, మతాల వారిగా, మాకన్ని ఎంపీ సీట్లు ఎమ్మెల్యే సీట్లు రావాలనేది చెప్పేది మేము. అందుకని చెప్పి ఈ రోజున అదానీ పర్మనెంట్, చంద్రబాబు, జగన్, జగన్ కాకపోతే ఇంకొకళ్ళు, జగన్ తరపు కుటుంబం వాళ్ళు, లేకపోతే చంద్రబాబు కాకపోతే చంద్రబాబు కుటుంబంలో ఇంకొకళ్ళు సీఎంలు అయితా ఉంటారు. కానీ కంటిన్యూస్ గా అదానీయే ఉంటాడు. కృష్ణపట్నం పోర్టు జగన్మోహన్ రెడ్డి అదానీకి అమ్మేశాడు. గంగవరం పోర్టు జగన్మోహన్ రెడ్డి అదానీకి అమ్మేశాడు. వేగంగా పనులు సాగుతున్నాయి. పైకి మాత్రం ఇవ్వట్లేదు ఇవ్వట్లేదు అంటున్నారు, కానీ డిపార్ట్మెంట్ వర్క్ అంతా కూడా కాంట్రాక్టర్లకు ఇచ్చేస్తున్నారు. పేరుకే విశాఖ స్టీల్ ప్లాంట్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో ఉంటది, కానీ పనులన్నీ చేసేది ప్రైవేట్ వ్యక్తులే. మీరు ఎన్నెన్ని ప్రైవేట్ ప్రైవేటైజ్ చేస్తారండి ఈ రాష్ట్రంలో? అక్కడ ఉన్నటువంటి ఉద్యోగాల్లో సగానికి సగం ఉద్యోగాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీలకి రిజర్వేషన్ ప్రకారం ఇవ్వాలా? ప్రైవేటైజ్ చేస్తే ఎవరికి ఇవ్వక్కర్లా. ఈ రోజున గంగవరం పోర్టులో ఎవరు ఎంటర్ కాలేని పరిస్థితి. అక్కడ బయట నుంచి వచ్చిన వాళ్ళే ఉద్యోగాలు చేస్తున్నారు. ఇది వీళ్ళు చేసే పాలన. ఈ పాలన ఏమన్నాలా? అదానీల పాలన అనాలా? చంద్రబాబు, జగన్మోహన్ రెడ్డి సంతకాలు పెడతారు, ఉత్తినే పెట్టరు. మళ్ళీ అదొకటి చెప్తారు, ఉత్తి ఉత్తినే పెట్టరు, ఉత్తిన కిందోళ్ళు పెడతారు సంతకం. ఏమైనా ఫైల్ నీ దగ్గర ఏముంది అనగానే ఆ సెక్రటరీ భయపడి తీసు తీసుకెళ్ళి ఇస్తాడు ఫైల్. ఇప్పుడు పది మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. పది మెడికల్ కాలేజెస్ వెనకబడిన ప్రాంతాల్లో ఉన్నాయి. ఈ పది మెడికల్ కాలేజెస్ ని ప్రైవేట్ వ్యక్తులు అప్పగించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఎవరికి ఇస్తారు చెప్పండి? ఆ పది మెడికల్ కాలేజెస్ బీసీలకు ఇస్తారా? ఎస్సీలకు ఇస్తారా? ఎస్టీలకు ఇస్తారా? ముస్లింలకు ఇస్తారంటే కాలేజీ నడుపుకోమని మన ప్రొఫెసర్ ఇక్బాల్ గారికి ఏమైనా ఇస్తారు? మీరు ప్రొఫెసర్ అండి, పెద్ద ప్రొఫెసర్, మనం మీరు ఈ కాలేజ్ తీసుకోండి అని ఆయనకి ఏమైనా ఇస్తారండి? ఎవరికి ఇస్తారు చెప్పండి? డబ్బున్నోళ్ళకి ఇస్తారు, అవునా కాదు? డబ్బున్నోళ్ళు ఎవరు ఉంటారు? వాళ్ళ కులాల వాళ్ళే ఉంటారు, వాళ్ళకే ఇస్తారు. లింగమనేని కోటి ఇస్తారు, మేఘా కృష్ణారెడ్డి కోటి ఇస్తారు, రేపొద్దున కిమ్స్ వాళ్ళకి ఒకటి, అపోలో వాళ్ళకి ఒకటి ఇస్తారు, నారాయణ మంత్రి నారాయణ కోటి ఇస్తారు, వాళ్ళకి ఇస్తారు ఈ కాలేజెస్. వాళ్ళు నడుపుతారట బాగా కాలేజీలు. ప్రభుత్వం నడపలేదట, ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవట. మరి వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయట, వాళ్ళు నడుపుతారట. వాళ్ళు ఎక్కడి నుంచి డబ్బులు ఉంటాయి? బ్యాంకు లోన్లు తీసుకుంటారు. బ్యాంకు లోన్లు తీసుకునే కదా కాలేజీలు నడిపేది. ఏమండి, సొంత డబ్బు ఏమన్నా నడుపుతారా? నాకు చెప్పండి మీరు. ప్రతివాడు లోన్ తీసుకుంటాడు, మన డబ్బే లోన్ తీసుకునేది బ్యాంకుల్లో. బ్యాంకుల్లో బ్యాంకు రూపంలో ప్రతి ఇండస్ట్రియలిస్టు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గొప్ప ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, దేశం కోసం తన ప్రాణాలని తృణప్రాయంగా అర్పించినటువంటి అష్ఫకుల్లా ఖాన్ గారి యొక్క నూట ఇరవై ఐదో జయంతి సందర్భంగా ఈరోజు పౌర గ్రంథాలయంలో ఒక మంచి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం విశాఖపట్నం Muslim Cultural and Literary Association ఆధ్వర్యంలో జరిగింది. ఇది ఇందులో కవులు, కళాకారులు, ఉద్యోగస్తులు అందరూ కూడా ఉన్నారు. ఈ కార్యక్రమానికి ఈ పూర్వ పోలీస్ కమిషనర్ మరియు రిటైర్డ్ డీజీపీ అయినటువంటి గౌరవనీయులు పూర్ణచంద్రరావు గారు చీఫ్ గెస్ట్ గా వచ్చారు. ప్రొఫెసర్ ఇక్బాల్ గారు, ప్రొఫెసర్ ఖాజా గారు, ఇంకా ఇతర పెద్దలు అందరూ కూడా ఈ కార్యక్రమం రావడం జరిగింది. ఈ రోజు ఈ గొప్ప వ్యక్తి గురించి స్మరించుకోవడం అనేది కనీస బాధ్యతగా అందరూ ఫీల్ అవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో ఆయన జన్మదిన కార్యక్రమాలు చేయడం జరిగింది. అందులో భాగంగా మా విశాఖపట్నం నగరంలో కూడా విశాఖ ముస్లిమ్స్ అందరూ కూడా ఐకమత్యంతో ఈ కార్యక్రమం చేశారు. అటువంటి గొప్ప వ్యక్తిని స్మరించుకోవడం అన్నది ఒక కనీస బాధ్యతగా అందరూ గుర్తించారు. ఆయన స్ఫూర్తిగా తీసుకుని ముస్లిం యువత, ముఖ్యంగా చదువుకుంటున్న పిల్లలందరూ కూడా ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఇంకా ఉన్నత స్థానాల్లో ఎదగాలని సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు అబ్దుల్ రెహమాన్ అండి. ఈరోజు స్వాతంత్ర సమర యోధులు అష్రఫుల్లా ఖాన్ గారు నూట ఇరవై ఐదో జయంతి శుభ సందర్భంగా ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది గ్రంథాలయంలో. దీంట్లో భారీగా మైనార్టీ సోదరులు అలాగే ఇతర క్రిస్టియన్ సోదరులు అనేక మంది రావడం జరిగింది. మెయిన్ ఉద్దేశం ఏంటంటే అనేక మంది ప్రాణాలు భారతదేశం కోసం అనేక మంది కొన్ని వేల మంది ప్రాణాలు అర్పించారు. ఇలాంటి అష్రఫుల్లా ఖాన్ గారి జయంతి ఎవరికి తెలియదండి. కాబట్టి ఈరోజు కొంతమంది విశాఖపట్నం ముస్లింలు ఒక సంఘం ఏర్పడి అలా చేసినందుకు వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుతూ అష్రఫుల్లా ఖాన్ గారు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఐదు సంవత్సరాల్లో అతను చేసిన ఒక ట్రైన్ వెళ్తుంటే ట్రైన్ మీద అప్పుడు మన బ్రిటిష్ పరిపాలన బ్రిటిష్ పరిపాలనలో ట్రైన్ వెళ్తుంటే ట్రైన్ మీద డబ్బు వెళ్తుంటే డబ్బు ఎంత అండి, ఏడు వేల రూపాయలు. దాని మీద ట్రైన్ మీద దాడి చేసి ఆ డబ్బులు స్వాతంత్రం కోసం అనేక మంది ఉద్యమాలు ఒక అసోసియేషన్ కోసం ఖర్చు పెడతానికి నలుగురు దాడి చేసి దాని మీద ట్రైన్ మీద దాడి చేసి ఆ డబ్బులు దోచుకొని వచ్చి అంతా మొత్తం మా స్వాతంత్ర సమరయోధుల కోసం ఖర్చు పెట్టారు. దానికి ఆ తప్పు అని అష్రఫుల్లా ఖాన్ అలాగే బిస్మిల్ గారికి అనేక నలుగురిని ఆ ఏడు వేలు కోసం ఉరి తీయటం జరిగింది. అది ఇరవై ఐదు సంవత్సరాలు అందరూ కుర్రోళ్లే. అతనికి అలాంటి ఉద్యమాల్లో పాల్గొని అవి చేసి చేయటం ఉరి కంబాన్ని ఎక్కించారండి. అలాంటి అనేక మంది వేల సంఖ్యలో పెద్దోళ్ళు ముస్లింలు ప్రాణాలు చేశారు. అలాగే మౌలానాలు అయితే లక్షల మంది మౌలానాలు మన ప్రాణం త్యాగం చేశారు ఈ భారతదేశం కోసం బ్రిటిష్ వాళ్ళతో. కానీ ఇప్పుడు వాళ్ళ గురించి ఒక్క మాట కూడా ఎవరు లేదు. డిమాండ్ ఏంటంటే ఇలాంటి మైనార్టీలు అనేక మంది త్యాగం చేశారు, వాళ్ళకి కూడా గుర్తింపు అనేది ఉండాలా.
ఈరోజు ముస్లిం సోదరులందరూ అష్రఫ్ ఖాన్ గారికి నూట ఇరవై ఐదు సంద సందర్భంగా పుట్టినరోజు చేసిన ఆ ముస్లిం సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను. పార్టీతో సంబంధం లేకుండా అందరూ చేయాలని చెప్పేసి నేను అందరికీ ముస్లిం సోదరుల తరపు నుంచి అందరికీ ఏ పార్టీ ఉన్నా సరే వాళ్ళందరికీ తెలియజేస్తాను. ఈరోజు మనకి అన్ని ఏ కులాల వాళ్ళు ఉన్నా సరే వాళ్ళందరికీ మర్యాద ఇచ్చి అలాగే ముస్లిమ్స్ కూడా మర్యాద ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాను.
విశాఖ మదీనా దర్గాలో మా అమ్మగారు నన్ను అక్కడ సంస్కృతి సాంప్రదాయం అంటే ఎంతో ఇష్టం. ఎందుకంటే మత సామరస్యానికి ప్రతీక వన్ టౌన్. ఓ పక్క విశాఖపట్నం దర్గా ఉంటుంది, ఓ పక్క వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది, ఇంకో పక్క కన్ని మరియమ్మ టెంపుల్ ఉంటుంది. అంటే వన్ టౌన్కి వన్ టౌన్ అనేది నాకు ఆత్మలా మారింది. నా ఆత్మ ఏదంటే వన్ టౌన్ అంటే సౌత్ జోన్. ఆ సౌత్ జోన్కి నాకు ఒక విడదీయరాని సంబంధం ఏర్పడడానికి ఏకైక కారకమైన వ్యక్తి ఆయన. ఈరోజు సభాముఖంగా ఆయనకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే.
ఇలాంటి వీడియోలు మరిన్ని చూసేందుకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయాలని మనవి.